సరే, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా మన ఎర్రపేట పంచాయతీ కొత్తపేట గ్రామంలో ఆయన యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి ప్రతి ఒక్కరు వచ్చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగనే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, ఆయన విధానాలు మైనస్ పాలిటిక్స్ నుండి హండ్రెడ్ స్ట్రైక్ రేట్ వచ్చిందంటే ఇలాగ నిర్మూలలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలోచన విధానాలు ఉన్నారన్నది ఆయనకు తెలుసు. కనుక ఆయన యొక్క రేంజ్ అన్నది ఎవరు కూడా ఎప్పుడు కూడా పడగొట్టలేరన్నది మనం ఈ విధంగా చెప్పుకుంటున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే మన హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు, ఒక మనిషికి సాయం చేయాలంటే దేశంలో ఉన్న వ్యక్తులందరూ కూడా కలిపిన సరిగ్గా సాయం చేయడానికి విశ్వసిస్తారు. అలాంటిది ఒక మనిషికి ఎంతో కొంత సహాయం చేయాలంటే వంద మందికి చెప్పుకొని సహాయం చేసే వ్యక్తులు ఉంటారు. కానీ నిస్వార్థంగా నిస్వార్థంగా తనకంటూ ఏది ఆలోచించకుండా మూడు వేల కౌలు రైతులకు లక్ష రూపాయలు చొప్పున ముప్పై కోట్ల రూపాయలు సహాయం చేసిన వ్యక్తి, దేశంలో ఏ రాజకీయ నాయకులు కూడా చేయలేనంత సేవ చేసిన వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది that is పవన్ కళ్యాణ్ గారని ఆ రోజు ఆమె చెప్పగానే చెప్పింది. దాని యొక్క రిజల్టే ఈ రోజు ఈ విజయం. అలాగనేసి ప్రతి ప్రాంతాల్లో కూడా జనసేన యొక్క ఆశయాలు, ఆలోచనల గురించి చెప్పుకుంటూ ఈ జన్మదిన వేడుక చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్తపేట ఎర్రపేట పంచాయతీ నుండి మా తరపున కూడా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
Power star! Happy birthday, Power Star! Happy birthday, Power Star!
Thank.